Hi friends, welcome back to Maisamma Family Vlogs. అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరికీ very very good morning and happy Sunday. So మేమైతే వెస్టేజ్లో జాయిన్ అవ్వడం జరిగింది, మొన్న నుంచి చెప్తున్నాం కదా. అసలు యాక్చువల్గా మేము 2 years బ్యాకే జాయిన్ కావాల్సింది. అయితే మా అన్న చాలాసార్లు చెప్పిండు, కానీ అప్పుడు మనం బుర్రలకు ఎక్కలేదు. ఇంకా చెప్తుంటూ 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 చాలాసార్లు నేను కూడా అన్న వద్దు వెస్టేజ్ గురించి మాట్లాడద్దు మాట్లాడద్దు, నాకు చెప్పకన్నా ఫోన్ చేయకన్నా చాలా చెప్పిన, కానీ ఆయన వినలేదు. ఆయన ఎందుకు అంత ఎంబడబడుతున్నా అని చెప్పేసి నేను తర్వాత ఆలోచించిన. ఒకసారి బలవంతంగా మీటింగ్ తీసుకొని పోయిండు. ఆ మీటింగ్ తీసుకున్న తర్వాత ఆడ చూసిన తర్వాత వాళ్ళు చెప్పింది విన్న తర్వాత మొత్తం అర్థం చేసుకున్న తర్వాత అర్థమైంది, అరే ఎందుకు ఇన్ని రోజుల నుంచి వదిలేసిన అని. నిజంగా అసలు ఇలా ఎంత మంచి లైఫ్ ఉందంటే, ఆయన నాకు ఫస్ట్ నుంచి వెళ్ళి స్టార్టింగ్ ఏం చెప్పిండంటే, దీంట్లో లక్షలు సంపాదించవచ్చు, ఒక 3 లక్షలు వస్తున్నాయి, 15 లక్షలు వస్తున్నాయి, 20 లక్షలు వస్తున్నాయి అంటే ఫస్ట్ లక్ష లక్షలు అని చెప్పగానే ఎవరికైనా భయం అవుతుందా కదా. సో నాకు అట్టే భయం అయిందనమాట. అసలు ప్రాసెస్ అనేది లక్షల విషయం కాదు, ఉంది ఫ్యూచర్లో ఒక 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు గట్టిగా కష్టపడితే వస్తాయి. ఆయన అన్నట్టు 15 లక్షలు వస్తాయి, 20 లక్షలు కూడా వస్తాయి. కానీ స్టార్టింగ్ ఏం చేయాలి, ఫస్ట్ నుంచి ఏం చేయాలి, ఏం చేయాలంటే ఫస్ట్ మన ప్రోడక్ట్ కొనాలి. ఎందుకంటే ఫస్ట్ కొనాలంటే ఫస్ట్ ఫస్టే కొనకు, మనకు కొంచెం అర్థం కావాలి దీని గురించి. చిందిపోయింది కొంచెం ఆగురు నాన్న.
ఇంకా జరుగు, ఇంకా జరుగు, సైలెంట్.
ఫస్ట్ ఫస్ట్ మనం కొంచెం అర్థం చేసుకోవాలి అసలు ప్రాసెస్ ఏంది, ఎందుకు కొనాలి ఇది. ఎందుకు కొనాలంటే ఇప్పుడు కిరాణా షాప్లో మనం ప్రతి ఒక్క సామాన్ తీసుకుంటాం, ఇప్పటి నుంచి కాదు కొన్ని సంవత్సరాల నుంచి తీసుకుంటున్నాం. ఏ రోజైనా ఒక రూపాయి డిస్కౌంట్ ఇచ్చిండా, పోనీ ఎప్పుడన్నా 10 రూపాయలు క్యాష్ బ్యాక్ ఇచ్చిండా, ఇవ్వలేదు. సో ఇంట్లో చేస్తే ఏంటంటే ఒక 4 months మనం 2500 కొనుక్కున్నామా మంత్లీ, 3500 కొనుక్కున్నామా మంత్లీ, తర్వాత 5000 కొనుక్కున్నామా మంత్లీ, ఎంత కొనుక్కుంటే అంత. ఇప్పుడు 2500 కొనుక్కుంటే 1250 రూపాయలు 5th month free, 3500 కొంటే 2500 ఫ్రీ, 5000 చేంజ్ కొంటే 3500 ఫ్రీ, అట్నే 15,000 కొంటే 11,500 ఫ్రీ. అంటే ప్రతి నెల 4 నెలలు కొంటే 5వ నెల ఖచ్చితంగా ఫ్రీ. ఈ 5 నెలలు అయిపోయిన తర్వాత మళ్ళీ 6వ నెల నుంచి మళ్ళీ స్టార్ట్, మళ్ళీ 5 నెలలు కొంటే మళ్ళీ 6వ నెల ఫ్రీ, సారీ 4 నెలలు కొంటే మళ్ళీ 5వ నెల ఫ్రీ, ఇట్లా వస్తుంది. తర్వాత ఇంకా ఇప్పుడు ఈ ప్రోడక్ట్ కొనడం వల్ల మనకు వచ్చే లాభాలు ఏంటంటే, ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఆర్గానిక్ ప్రోడక్ట్. ఇది రైస్ బ్రెయిన్ ఆయిల్ అనమాట, రైస్ బ్రెయిన్ది. ఈ ఆయిల్ వచ్చేసి గ్యాస్ ట్రబుల్ తగ్గిస్తుంది, తర్వాత హార్ట్ ప్రాబ్లం తగ్గిస్తుంది, న్యాచురల్లీ ఆర్గానిక్. చూడండి ఎంత చిక్కగా ఉందో, చిక్కగా ఉంటుంది ఆయిల్. మనం ఈ ఒక్క డబ్బా వాడిన, మన బయట 5 లీటర్ can వాడతాం కదా, ఈ ఒక్కటి సరిపోతుంది 5 లీటర్ క్యాన్కి, అంత ఉంటుంది అనమాట. చిక్కగా ఉంటుంది, కొద్దిగా వేసుకోవాలి సరిపోతుంది.
ఏ పట్టుకున్నా పట్టుకున్నా.
పట్టుకో.
మీరు పట్టుకొని అట్లనే ఉండండి.
సో మేము ప్రోడక్ట్ కొన్నాం అనమాట. చూపిస్తే ఏమేమి కొన్నామో.
నా ఫేవరెట్ నా ఫేవరెట్.
ఇది డిష్ వాష్,
ఆగు ఆగురు మరి.
సేమ్ డిష్ వాష్ అనమాట. అయితే రెండు రెండు కొన్నాము, ఎందుకంటే ఇప్పుడు ఎదుటి వాళ్ళకి ప్లాన్ చెప్పాలి కదా. ఇప్పుడు మేము కొన్నాము లాస్ట్ టైం, మేము కొన్నాము ఒక 3500 5000 మేము కొన్నాము, అది ఇంట్లో సరిపోయింది. అయితే మళ్ళీ రీసెంట్గా మళ్ళీ పర్చేజ్ చేసినాం, ఎందుకంటే ఇప్పుడు ఒక ప్లాన్ చెప్పడానికి పోతే వాళ్ళు అడుగుతారు ప్రోడక్ట్ ఏది, ఆ ప్రోడక్ట్ ఎట్లుంటుంది, మేము కూడా చూడాలి కదా అని. ఇప్పుడు ఇంట్లో అయితే తీసుకోలేం కదా, అందుకే ప్లాన్ చెప్పడానికి ఎక్స్ట్రా ప్రోడక్ట్ తీసుకున్నాం అనమాట. ఇది చాయ్ పత్తా,
సరిపోతా.
టీ పౌడర్, మొత్తం ఆర్గానిక్ అనమాట. ఇదో టూత్ పేస్ట్లు, ఇది వచ్చేసి ఎనర్జీ డ్రింక్ అనమాట. ఇది ఏమంటారు, దానిమ్మ గింజలతో తయారవుతుంది.
చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, అందరికి.
చిన్న పిల్లలకు కాదు, ఓన్లీ పెద్దవాళ్ళకి ఇది, ఓన్లీ పెద్దవాళ్ళకే.
పెద్దవాళ్ళకేనా?
ఈ తర్వాత టాయిలెట్ క్లీనరు, అన్నీ రెండు రెండు తీసుకున్నమాట. రెండు ప్లాన్లకు పోతే సరిపోయేంత తీసుకున్నాము. ఇది రెండు పౌడర్ డబ్బలు,
వావ్, నా ఫేవరెట్, నా ఫేవరెట్
రెండు ఆయిల్ క్యాన్లు, అదే మనం ఏమంటారు హెయిర్ ఆయిల్, ఈ రెండు ఫ్లోర్ క్లీనరు.
ఆయిల్. అంటే
తర్వాత వచ్చేసి ఒక 4 సబ్బులు,
నాలుగు సబ్బులా? నాలుగు.
రెండు షాంపూలు, సబ్బులు 8 మొత్తం. ఒకటి ఫేర్నెస్ క్రీమ్, ఇది లేడీస్కి, జెంట్స్ కూడా ఉంటుందట. ఇది వచ్చేసి ఈ ముఖం మీద మచ్చలు మొటిమలు ఉంటాయి కదా, అనుకునే కొంచెం తెల్ల తెల్ల మచ్చలు ఉన్నాయి. ఇదేంది అనేది నాలుక కింద కొట్టుకోవాలన్నమాట, దీనికోసం ఇది.
మరి నాకు
ఇవి వచ్చేసి సప్లిమెంట్స్ అండి ఇవి. జర ఒక్క నిమిషం నేను చెప్తున్నా. సప్లిమెంట్స్ వచ్చేసి గ్లూకోజ్ మీద ట్యాబ్లెట్స్ ఇవి, తర్వాత నూనె ట్యాబ్లెట్స్, ఇది కాల్షియము, ఇది వచ్చేసి క్రిల్ ఆయిల్. ఈ 4 ఉన్నాయి, ఇందులో ఒకటి తక్కువైంది. ఈ మొత్తం కలిపి బ్యాక్ పెయిన్ అనమాట. నాకు బ్యాక్ పెయిన్ ఉంది, తనకు బ్యాక్ పెయిన్ ఉంది. ఈ బ్యాక్ పెయిన్ కోసం తీసుకున్న సప్లిమెంట్స్ ఇవి. అక్కడ పైన కనిపిస్తున్నాయి కదా, అక్కడ పైన కనిపించేవి నాకు థైరాయిడ్ కోసం తెచ్చుకున్న కిట్ అనమాట. దేని దానికి సపరేట్గా కిట్ అనేది ఉంటుంది అనమాట. సో ఇది ప్రోడక్టు. ఈ ప్రోడక్ట్ వల్ల మనకు లాభాలు చాలా ఉన్నాయి. ఇది మనం వాడుతూ ఎదుటి వాళ్ళకి ప్రమోషన్ చేయాలన్నమాట. ఇప్పుడు మామూలుగా యూట్యూబ్లో అందరూ ప్రమోషన్ చేస్తుంటారు డబ్బులు తీసుకొని, అది వాళ్ళు ఒకసారి ఇస్తారు డబ్బులు. ఇది మనం ప్రమోషన్ చేస్తున్నాం కాబట్టి. ఇప్పుడు ఇందులో ఇంకోటి ఏంటంటే, ఈ కంపెనీకి, ఇది డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ కదా, ఈ కంపెనీకి మనమే డిస్ట్రిబ్యూటరు, మనమే అడ్వర్టైజ్మెంట్ చేసేది మనమే, డీలర్ మనమే, డిస్ట్రిబ్యూటర్ మనమే, రిటైలర్ మనమే, కస్టమర్ మనమే. సో డైరెక్ట్ కంపెనీ నుంచి వెళ్ళి కస్టమర్కి అట్లా వస్తుంది. కాబట్టి ఈ మధ్యలో డీలర్కి, డిస్ట్రిబ్యూటర్కి, తర్వాత హోల్సేలర్కి, రిటైలర్కి ఇచ్చే డబ్బులు ప్లస్ ఇంకోటి మనం ప్రమోషన్ చేస్తున్నాం కదా, ప్రమోషన్ ఇప్పుడు వేరే బయట ప్రమోషన్లు ఉట్టిగా అవుతాయా? కావు, కొన్ని కోట్లలో తీసుకుంటారు వాళ్ళు. ఆ కోట్ల డబ్బు ఈ నలుగురికి ఇచ్చే డబ్బు, డిస్ట్రిబ్యూటరు, హోల్సేలర్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఇచ్చే డబ్బు, ఆ డబ్బు ఈ డబ్బు అంతా కలిపి ఈ కంపెనీ ఏం చేస్తుందంటే రిటర్న్ మనకే ఇస్తుంది అనమాట కమిషన్గా. ఇప్పుడు అర్థమైంది కదా, అట్లా వస్తుంది డబ్బు. ఇప్పుడు ఈ ప్రొడక్ట్ కొనుక్కొని వాడుకుంటే లాంగ్ టర్మ్ ఒక 2 years వాటినే కొనుక్కుంటూ వాడుకుంటూ కొనుక్కుంటూ వాడుకుంటా అట్లా కొంచెం అమౌంట్ పడుతుంటుంది. లేదు మనకి ఇంకెక్కువ డబ్బులు కావాలనుకుంటే మనం వాడింది 10 మందికి షేర్ చేసి వాళ్ళు మనకు నచ్చితేనే కదా 10 మందికి షేర్ చేసేది. ఇప్పుడు మన నచ్చని ప్రొడక్ట్లను ఎన్నో ప్రమోట్ చేస్తున్నాం మనం, యూట్యూబర్స్ చాలామంది ఇక్కడ, వాళ్ళకు దాని గురించి ఏం తెలియదు, దానికి సర్టిఫికేట్ ఉందా ఏముందా అది ఎట్లా పనిచేస్తుందా ఏం తెలియదు. జస్ట్ నీకు ఇంత ఇస్తా, నువ్వు నా ప్రోడక్ట్ ప్రమోషన్ చెయ్యి అంతే, అదొకటే చూసుకొని ప్రమోషన్ చేస్తారు. కానీ ఇందులో ఈ వెస్టీజ్లో ఏముంటుందంటే మనం వాడుతున్నాం, మనకు నచ్చుతుంది కాబట్టి మనం ప్రమోషన్ చేస్తున్నాం. అది యూట్యూబ్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, లేకపోతే డైరెక్ట్ కావచ్చు. ఇప్పుడు నేను వాడిన పక్కింటి చెప్పొచ్చు, మా చుట్టాలకు చెప్పొచ్చు, ఎవరికైనా చెప్పొచ్చు. వాళ్ళకు నచ్చింది అనుకో, వాళ్ళు ఇంకో 10 మంది చెప్తారు, ఒకరికి ఇద్దరికి ఎట్లా చెప్తా ఉంటారు. బిజినెస్ అనేది గ్రో అవుతూ ఉంటుంది. మనం ఎంత బిజినెస్ చేస్తే దాంట్లో కొన్ని 30% కమిషన్ మనకి రిటర్న్ వస్తుంది అనమాట. దానివల్ల మనకు డబ్బులు జనరేట్ అవుతుంటాయి. అందరు ఏమనుకుంటారు, ఇది చైన్ సిస్టము, ఇలా జాయిన్ చేయాలట, ఏ జాయిన్ చేయడం మనతోనే అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కూడా అట్నే అనుకున్నా, ఏ ఇప్పుడు మనం కొంటాం సరే, నేను కొంటా, నేను వాడతా, కానీ 10 మందికి చెప్పాలంటే నాతోని కాదు. నేను ఫస్ట్ నుంచి వెళ్ళి అదే చెప్తున్నా నీకు. కానీ అది మనతో ఎందుకు కాదనేది మన మైండ్ సెట్. అది మన మైండ్ సెట్ ఒకటి మార్చుకుంటే,
డ్రీమ్ అనేది ఉండాలి మనకు.
మనం అన్నీ చెప్తాం. మళ్ళీ ఇంకోటి, ఇది ఈ బిజినెస్ చేయాలంటే డబ్బులు కావాలి. డబ్బులు కావాలంటే మనకు కావాలి డబ్బులు, మన బతకనికి. పిల్లలు ఉన్నారు, మంచి స్కూల్లో చదివించాలి, ఈ రేకుల ఇంట్లో కిరాయికి ఉంటున్నాము, సొంత ఇల్లు కావాలి, కారు ఈఎంఐలో కారు తీసుకున్నా, అట్లా కాకుండా కొత్త కారు కావాలి, లగ్జరీ కారు కావాలి. ఇవన్నీ జరగాలంటే డబ్బులు కావాలా వద్దా? కావాలి. ఇప్పుడు నేను 24 గంటలు డ్యూటీ చేసినా కానీ లాస్ట్కి వచ్చేసరికి నెల మొత్తం తిరిగేసరికి మనకు అన్ని ఖర్చులు పోను, రూపాయి మిగులుతలేదు ఇంట్లో. మళ్ళీ అప్పు, ఏమైనా పిల్లల జ్వరాలు వచ్చినా అప్పే, ఇంట్లో మా సామాన్ తక్కువ పడ్డా అప్పే, ఇట్లా ఎన్ని రోజులు అని చెప్పేసి నేను కూడా బాగా ఆలోచించిన. అయితే ఇప్పుడు దీంట్లో పైసలు ఎట్లా వస్తాయని చెప్పినా కదా, ఇట్లా ప్రమోషన్ చేసుకుంటూ వేరే వాళ్ళకి కొనిపిస్తుంటే వాళ్ళు కొంటారు, మనం కొనిపించాల్సిన అవసరం లేదు. మనం చేయాల్సిన పని ఏంటంటే, నేను ఈ ప్రోడక్ట్ వాడుతున్నా, నచ్చితే మీరు కూడా వాడండి, మాకు నచ్చింది మేము చెప్తున్నా, నచ్చితే మీరు వాడండి, మీకు నచ్చితే ఇంకోళ్ళకి ప్రమోట్ చేయండి. ఇది ప్రాసెస్. ఇది ఇట్లా ప్రాసెస్ చేసుకుంటా ఒకరొకరు అసలు చదువు రానోళ్ళు, వ్యవసాయం చేసేటోళ్ళు, పూలు అమ్మేటోళ్ళు, పాలు అమ్మేటోళ్ళు,
కూరగాయలు అమ్మేటోళ్ళు.
ఆటో నడిపించేటోళ్ళు, క్యాబ్ డ్రైవర్లు, నాలాగా కూరగాయలు అమ్మేటోళ్ళు ఎంతమంది చేస్తున్నారంటే అది అందరూ ఎందుకు చేస్తున్నారు? డబ్బు కోసమే చేస్తున్నారు. ఇప్పుడు వేరే ఎక్కడ ఏ బిజినెస్లో మనకు ఇంత ఆపర్చునిటీ దొరుకుతుందా? ఇప్పుడు వేరే ఏదైనా చిన్న బిజినెస్ చేస్తే ఆ బిజినెస్లో కొంచెం మనం ఎదుగుతుంటే మన పక్కోడో చుట్టుపక్కోడో వాడో వీడో మన దగ్గర మనతో పాటు పనిచేసేటోళ్ళే మనల్ని ఎప్పుడు కిందికి లాగుదామనే చూస్తుంటారు. కానీ ఈ బిజినెస్ అట్లా కాదు. ఇప్పుడు నేను పైకి రావడమే కాక నాతో పాటు ఇంకో 10 మందిని పైకి తీసుకోదాం అనుకునే బిజినెస్ ఇది. నీతి నిజాయితీతో కూడుకున్న బిజినెస్ ఇది. ఒకసారి అర్థమైతే మాత్రం దీన్ని ఎవ్వరు వదలరు. అర్థం కాక సరిగ్గా చెప్పటం లేక ఇది చేయలేకపోతున్నాం. కానీ ఒకసారి దీని గురించి ఇట్లా సరిగ్గా అర్థమైందంటే మాత్రం దీన్ని ఎవరు వదలరండి. క్యాబ్ డ్రైవరు మా సార్ ఉన్నాడు, నాకు రోజు చెప్పాడు ఆయన. ఆయన క్యాబ్ నడిపించుకుంటా 2018లో జాయిన్ అయ్యింది దీంట్లో. ఇప్పుడు ఎంతో తెలుసా ఆయనది చెక్కు 25 లక్షలు నెలకు. నమ్ముతారా? నెలకు 25 లక్షలు. 2 బెంజ్ కార్లు కొన్నాడు, 4 కోట్లు పెట్టి ఇల్లు కడుతుండు. మళ్ళీ ఆయన పెద్దగా ఏం చదువుకోలే, 10th inter అంతే, నా లెక్క క్యాబ్ డ్రైవరే హైటెక్ సిటీలో. అట్లా చాలామంది ఉన్నారు. సలీం సార్ ఉన్నాడు క్యాబ్ డ్రైవరే. తర్వాత ఈయన పేరేం పేరు, సింహాచారి సార్ ఉన్నాడు క్యాబ్ డ్రైవరే. ఆటో డ్రైవర్లు ఉన్నారు, కానిస్టేబుల్ ఉన్నాడు, డాక్టర్లు ఉన్నారు, పోలీసు వాళ్ళు ఉన్నారు, ఐఏఎస్లు ఐపీఎస్లు ఎంతమంది చేస్తున్నారంటే.
ప్రతి ఒక్కరున్నారు.
కాకపోతే జనాలకు ఎక్కువ తెలియదు. ఇప్పుడు మళ్ళీ ఈ కంపెనీది 2004లో స్టార్ట్ అయింది. అప్పటి నుంచి కంటిన్యూ నడుస్తూనే ఉంది. ఇప్పటికి 21 సంవత్సరాలు అవుతుంది. గవర్నమెంట్ కూడా దీనికి సర్టిఫికేట్లు ఇచ్చింది, జెన్యున్ కంపెనీ అని. 2016లో ఒకటి ఇచ్చింది, మొన్న 23లో కూడా ఒకటి ఇచ్చింది. ఇప్పుడు మనం ఇట్లా ప్రమోట్ చేస్తే మనకి ఎదుటి వాళ్ళు ఏమంటారు అంటే, దీనికి లైసెన్స్ ఉందా, దీన్ని గవర్నమెంట్ అప్రూవ్ చేసిందా, ఇట్లా అమ్మేదాన్ని మనం అమ్మేదాన్ని మాత్రమేమో ఇవన్నీ అడుగుతారు. అదే టీవీలో ఒక్క ప్రమోషన్ యాడ్ వచ్చి వాళ్ళు వచ్చి నేను ఈ సబ్బు రుద్దుకున్నా, నేను యవ్వనంగా కనిపిస్తున్నా, నేను ఈ ఛాయ్ తాగుతున్నా, నాకు ఎనర్జీ వచ్చింది అని చెప్తే మాత్రం అవన్నీ ఏం చూడరు. దానికి లైసెన్స్ ఉందా చూడరు, తర్వాత దానికి గవర్నమెంట్ సర్టిఫికేట్ ఉందా చూడరు. జస్ట్ టీవీలో కనిపించింది మేము చేస్తున్నాం. టీవీ ఇది కూడా టీవీలో కనిపించడానికి ఆస్కారం ఉంది, కానీ టీవీలో కనిపించింది అనుకో ఇది కూడా జనరల్ ప్రొడక్టే అయిపోతుంది. దానివల్ల మనకు పైసలు రావు కదా. మనమే డీలరు, మనమే డిస్ట్రిబ్యూటరు, మనమే చేస్తున్నాం కాబట్టి మనకు పైసలు వస్తాయి, మనమే ప్రమోట్ చేస్తున్నాం కాబట్టి. సో అర్థమైందా ఇది? అంటే నేను కూడా ఇప్పుడు మీకు చెప్పొచ్చు, నేను వాడుతున్నా, మీరు కూడా వాడండి బాగుంటుందని చెప్పొచ్చు. కానీ నేను ఇప్పుడు చెప్పా, జస్ట్ ఏంటంటే నేను తెచ్చుకున్న సామాను వాడుతున్నా, ఈ వాడుకుంటూ బయట చెప్పేస్తున్నా, కొంతమంది చెప్తున్నా, కొంతమంది ఇంటరు, కొంతమంది ఇంటర్లేరు. అర్థమైన వాళ్ళు వస్తున్నారు, మీటింగ్లకు వస్తున్నారు, చూస్తున్నారు, నచ్చితే జాయిన్ అవుతున్నారు. కానీ ఇప్పుడు నేను యూట్యూబ్లో మాత్రం ప్రమోట్ చేసి మిమ్మల్ని ఇన్వైట్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కొంచెం డెవలప్ కావాలి, అట్లీస్ట్ ఒక కార్ తీసుకోవాలి. మీకు విషయం తెలుసా, ఇప్పుడు ఈ బిజినెస్ గురించి ఆలోచించి ఇప్పుడు నేను నడుస్తున్న కార్ కూడా అమ్మేసే ప్లాన్లో ఇప్పుడు నేను.
ఎందుకంటే ఇప్పుడు ఆ కార్ నడిపిస్తుంటే నాకు నైట్ మొత్తం అక్కడ డ్యూటీ చేసి ఇంట్లో వచ్చి పొద్దుంతా పడుకోవడమే సరిపోతుంది. ఈ బిజినెస్ అంటే కొంచెం తిరగాలి. ఇప్పుడు అదే ఆ బండి అమ్మేసి నేను పాత డ్యూటీ బస్సు నడిపించుకుంటూ మధ్యలో ఖాళీ ఉంటుంది కదా, పొద్దున్న నుంచి సాయంత్రం ఖాళీ ఉంటుంది కదా, ఆ టైంలో బిజినెస్ చేద్దామని ప్లాన్ చేస్తున్నా. ఖచ్చితంగా సక్సెస్ అయితే ఇలా 100%. పొద్దున చూపించినాం కదా, డ్రీమ్ చార్ట్ రాసుకున్నాం మేము. 18 తారీఖు 10వ నెల నుంచి 18 తారీఖు 1వ నెల జనవరి 18 తారీఖు వరకు నేను కారు తీసుకుంటా అని డ్రీమ్ చార్ట్ రాసి పెట్టుకున్నా. మన డ్రీమ్ ఎంత పెద్దగా ఉంటే మన సక్సెస్ అంత పెద్దగా ఉంటుంది. ఫస్ట్ మనకు ఇప్పటిదాకా ఒక డ్రీమ్ అంటూ లేదు, నాకైతే ఖచ్చితంగా లేదు. ఏమున్నా ఇంట్లో కిరాయి ఇంట్లో ఉంటున్నాం కదా, ఊరికి పోయి ఊర్లో ఒక 60 గజాల జాగుంది, అందులో చిన్న గుడిసెనో చిన్న రేకుల రూమో వేసుకొని పిల్లల్ని చదివించుకుంటా ఉందామన్న చిన్న మైండ్ సెట్టే ఉండే. కానీ వెస్టేజ్లో పోయిన తర్వాత మైండ్ సెట్ చాలా పెద్దగా అయిపోయింది, ఆలోచనలు పెద్దగా అయినాయి. నాకు మామూలు ఇల్లు కాదు, ఇదే తుర్కపల్లిలా పెద్ద ఇల్లు కట్టుకోవాలి, పెద్ద లగ్జరీ కార్లో తిరగాలి, పిల్లల్ని ఇంటర్నేషనల్ స్కూల్లో జాయిన్ చేయాలి. ఇవన్నీ చెప్తే మీకు నవ్వొస్తుండొచ్చు, కానీ ఇది ఖచ్చితంగా అవుతుంది. ఇంట్లో అంత ఉంది. మనం ఏం లేదు, just dream it and just do it అంతే. మన డ్రీమ్ పెద్దగా ఉండాలి, గట్టి కొట్టాలి కొడితే. సో ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకుంది. ఇక మీకు ఎంతవరకు
నచ్చితే మనకు వాట్సాప్ మెసేజ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి.
నచ్చిందో ఎంతవరకు అర్థమైందో నాకైతే తెలీదు, అది మీరే కామెంట్లలో చెప్పండి. ఇది చాలామంది కామెంట్లు పెట్టారు మొన్న వీడియోకి మీటింగ్ పోయినాం కదా, అవన్నీ ఫేకు, అవన్నీ చైన్ సిస్టము జాయిన్ చేయడము, ఇట్లా మాటలు చాలామంది ఉంటారు. ఎందుకంటే వాళ్ళకు నాలెడ్జ్లా చాలా తక్కువ.
తెలియదు.
అంటే చాలామంది, నేను కూడా ఉన్నా అందులో, నేనేం శుద్ధపూసను కాదు, నేను కూడా గట్టినే అన్నా, నేను కూడా అది వేస్ట్, అది మందిని ముంచే కంపెనీ అనుకున్నా. కానీ దిగితే కదా తెలిసేది లోతు. మరి నేను దిగినా నాకు లోతు తెలిసింది. ఇది మామూలు బాయి చెరువు కాదు, సముద్రం. ఎంత తోడుకుంటే అంత, ఎంత కష్టపడితే అంత ఫలితం ఉంది. ఎవరికి ఉండదు చెప్పండి? డబ్బు మీద ఆశ ఎవరికి ఉండదు? డబ్బు సంపాదించాలని కోరిక ఎవరు ఉండదు? ఎవరికి ఉండదు? ప్రతి ఒక్కరికి ఉంటుంది. పిల్లలు ఉన్నారు, పిల్లల భవిష్యత్తు బాగుండాలి. బయట ఎన్ని రోజులు డ్యూటీ చేయను, నీకు చేసిన రోజులే పైసలు వస్తాయి. కానీ ఈ కంపెనీలా ఒక 2 సంవత్సరాలు గట్టిగా కష్టపడి నీకు నెలకు 1,00,000 రూపాయల 50,000 ఎంత వస్తుందో అంత ఆ పైసలు వచ్చినప్పటికీ, అంటే మీ గురించి చెప్పలేను, నా గురించి చెప్తున్నా, ఆ పైసలు వచ్చే టైంకి పొరపాటున నాకేమన్నా అయి నేను లేకపోయినా ఈ భూమి మీద నా పిల్లలకి చెక్ మాత్రం ఆగదు. కరెక్ట్ ప్రతి నెల 10 తారీఖు చెక్ వస్తుంది నా పేరు మీద. నేను పోయినా అని చెప్పేసి మా భార్య ఊరుకోదు కదా, ఆ బిజినెస్ కంటిన్యూ చేస్తూనే ఉంటుంది. అట్లా 3 తరాలకు సరిపడా డబ్బు ఉంది ఇలా. ఒక్కసారి ఆలోచన చేయండి, జీవితం మార్చుకోవచ్చు మనం. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఇది నేను చెప్పాలనుకుంది. ఏమైనా డౌట్స్ ఉన్నా, మీ గురించి ఇంకేమైనా తెలుసుకోవాలనుకున్నా కామెంట్ చేయండి.
వీలైతే ఫోన్ నెంబర్ పెట్టండి, లేదంటే నా ఫోన్ నెంబరు మా ఛానల్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి, మీకు డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. కానీ మంచి ఆపర్చునిటీ, ప్రతి ఒక్కరూ లక్షాధికారి కావచ్చు, ఇది మాత్రం ఖచ్చితంగా గ్యారంటీ. ఇది చదువుతోని సంబంధం లేదు, ఎవరైనా చేయొచ్చు.
చదువుతోని సంబంధం లేదు.
ఇంట్లో వాడుకునే ప్రోడక్ట్ కొనుక్కొని వేరే వాళ్ళకి చెప్పడంలో ఇంట్లో పెద్ద బ్రహ్మ విద్యలు ఏమీ అవసరం లేదు. కాకపోతే ఏంటంటే సిగ్గు, బిడియం, భయం, తర్వాత ఇంకేముంటుంది మొహమాటం, గవి మాత్రం వదిలేసేయాలి. ఆ వదిలేస్తే లైఫ్ మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఎదుటి వాళ్ళకి చెప్పాలి, 10 మందితో మాట్లాడాలి. ముందు నాకు కూడా కొందరు మాట్లాడాలన్నా, ఎక్కువసేపు మాట్లాడాలన్నా నాకు ఇష్టం లేవు, ఇష్టం ఉండకపోతుండే. కానీ వెస్టేజ్లో పోయిన తర్వాత, మీటింగ్లకు అటెండ్ అయిన తర్వాత వాళ్ళు అన్నీ నేర్పిస్తారు, అన్నీ నేర్చుకోవచ్చు. పొద్దున్న జూమ్ మీటింగ్ ఉంటుంది, ఆ మీటింగ్లో నేర్చుకోవచ్చు. ఒకరికొకరు లైఫ్ స్టైల్ చెప్తూ ఉంటారు, అన్నీ నేర్చుకొని మనం కూడా మాట్లాడవచ్చు. మేము మైసమ్మ మాటలో వినండి, ఒకసారి వాడుతుందామే. చెప్పమ్మా.
మేమైతే ఈ ప్రోడక్ట్ ఇంట్లోకైతే యూజ్ చేస్తున్నాము. ఈ రైస్ బ్రాండ్ ఆయిల్ అయితే ఇది చాలా
అది ఆ సమానాలు చెప్పకు, వాడుతున్నావు కదా ఎట్లుంది?
ఇది వచ్చేసి బట్టల వాష్, అల్ట్రా వాష్ ఇది.
అల్ట్రా వాష్ బట్టల కోసం, సర్ఫ్ లిక్విడ్,
సో ఇదొక్క మూత వేస్తే
మరి ఇది గదేంటి?
2 బకెట్ల బట్టలు ఉతుకోవచ్చు.
2 బకెట్ల బట్టలు ఉతుకోవచ్చు. చాలా బాగుంది.
ఇదేంటి?
స్మెల్కు ఇప్పుడు మనము కంఫర్ట్ యూజ్ చేస్తాం.
ఫ్లోర్ క్లీనింగ్,
దీనికి దీనికి ఏం సంబంధం?
కంఫర్ట్ యూజ్ చేసినప్పుడు కంఫర్ట్ యూజ్ చేస్తాము మన బట్టలకు. సో ఇప్పుడు ఇది యూజ్ చేస్తే కంఫర్ట్ కూడా యూజ్ చేయాల్సిన అవసరం ఏం లేదు.
దీనికి దీనికి ఏం సంబంధం?
స్మెల్ మురికి కూడా చాలా బాగా పోతుంది. చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి హెయిర్ ఆయిల్. జుట్టు కూడా ఊడదు, చాలా బాగుంది. జుట్టు పెరుగుతుంది, మళ్ళీ జుట్టు కూడా ఊడదు. ఇది వచ్చేసి
toilet cleaner,
toilet cleaner. ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా యూజ్ చేస్తున్నాం మేము. ఇక సోప్స్ అంటారా, అసలు చాలా అంటే చాలా బాగున్నాయి.
అసలు స్మెల్ మాత్రం సూపర్.
స్మెల్ కూడా సూపర్. ఇంకేంది,
షాంపూ
షాంపూస్ కూడా చాలా చాలా బాగుంది.
కూడా
సో ఫ్రెండ్స్, మేమైతే యూజ్ చేస్తున్నాము. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే యూజ్ చేయండి. మీరు కూడా లైఫ్లో మీకు కూడా వెళ్ళాలి అనుకుంటే, మీకంటూ ఒక కొన్ని డ్రీమ్స్ అనేటివి మీకు కూడా ఫుల్ఫిల్ కావాలి అనేసి అనుకుంటే ఈ వెస్టేజ్లో జాయిన్ కండి.
ముందుకు వెళ్ళాలనుకుంటే
చాలా అంటే చాలా బాగుంది. ఇలాంటి ఆపర్చునిటీ అసలు ఎక్కడనైతే లేదు.
లేదు.
ఉన్నా కానీ మొత్తం అది వేస్టే అని చెప్పుకోవాలి.
ఇంకొకటి, ఈ వెస్టేజ్లా నీతి నిజాయితీ ఇది చాలా ఇంపార్టెంట్. ఎవరిని మోసం చేయడం ఉండదు, ఎవరితో డబ్బులు కట్టించుకొని మీరు డబ్బులు కట్టండి అని చెప్పి మోసాలు ఉండవు. మనం మంచి బాగుపడుతున్నాం అంటే 10 మందిని బాగు చేయడానికే చూస్తాం, కానీ అలాంటి మోసాలు ఉండవు. తర్వాత అలా లోపల అదొక సిస్టమ్ అండి. ఆ సిస్టమ్ ఇలా కనెక్ట్ అయితే మాత్రం మనం ఆటోమేటిక్గా మారిపోతాము. డిసిప్లిన్ అనేది వస్తుంది. ఎవరితో ఎలా మాట్లాడాలి, ఆడికి మీటింగ్లో పోయినా ఇలా వెస్టేజ్లో జాయిన్ అయినా వాళ్ళతో మాట్లాడినా కానీ సార్ మేడం అనేది తప్ప వేరే వర్డ్స్ వాడరు. అంత మర్యాదగా ఉంటారు అనమాట. అసలు ఒక ఈ లైఫ్ అనేది ఒక డిఫరెంట్ లైఫ్ అండి, చాలా బాగుంది.
మీకు అర్థం చేసుకుంటే బాగుంటుంది, అర్థం చేసుకోండి. ఇప్పటికైనా మన జీవితాలు మారే అవకాశం వచ్చింది కాబట్టి మీరు కూడా ఒకసారి ఆలోచన చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మా వీడియో కనుక నచ్చినట్టయితే ఇంకో విషయం ఏంటంటే, నేను ఇప్పుడు ఇన్ని ప్రోడక్ట్ తీసుకున్నా కదా, ఈ ప్రోడక్ట్స్ అన్నీ ఒకసారి లైవ్లో దాన్ని ఏమంటారు, డెమోలు చూపిస్తాను మీకు. నేను ఇప్పటిదాకా ఇంట్లో వాడిన ప్రోడక్ట్స్కి వీటికి డెమో చూపిస్తా, అప్పుడు కూడా మీరు చూసి ఇంకా అర్థం చేసుకోవడానికి బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.
Bye.